Hello my dear friends, నా పేరు జక్కంశెట్టి గణేష్. మాది భీమవరం పక్కన ఉండి అనే గ్రామం. ఇవాళ నేను ఒక మీకు ఇవాళ నేను ఒక ఇంపార్టెంట్ వీడియో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ వీడియో ఏంటంటే, నాకు గత ఆరు సంవత్సరాలుగా షుగర్ ఉంది. ఆ షుగర్ తగ్గించుకోవడానికి నేను ఆయుర్వేదం, హెర్బల్ చాలా వాడడం జరిగింది. కానీ ఏది కూడా నాకు సాటిస్ఫై అవ్వలేదు. అన్నీ కూడా మామూలుగానే ఉంది తప్ప ఏం తగ్గలేదు. కానీ రీసెంట్గా ఒక ఆవిడ హిందూపురంలో ఉంటారు, సరస్వతి గారని. ఆవిడ నాకు సుమన్ టీవీలో అన్వర్ గారి క్లాసులు చెప్తారు కదా, అన్వర్ గారి క్లాసులో పరిచయం అయింది ఆవిడ. పరిచయం అయిన తర్వాత డైలీ ఏదో మెసేజ్లు అయ్యి గుడ్ మార్నింగ్ అయ్యి పంపుతూ ఉన్నప్పుడు ఈ వీడియోలు కూడా నాలుగు వీడియోలు పంపించారు ఆవిడ. ఆ నాలుగు వీడియోలు ఏముందంటే, ఒక ఆయనకి షుగర్ తగ్గిపోయినట్టు, ఇంకొక ఆయనకి బీపీ తగ్గినట్టు, ఇంకొక ఆవిడకి థైరాయిడ్ తగ్గినట్టు, ఇంకొక ఆవిడకి బ్యాక్ పెయిన్ తగ్గినట్టు, ఇంకొకరికి పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టినట్టు, ఇలా ఒకటి కాదు, ఇలా చాలా వీడియోలు ఆవిడ పంపడం జరిగింది నాకు. అవన్నీ కూడా నేను డైలీ చూస్తూ ఉండేవాడిని. ఇది నిజమా, అసలు షుగర్ అనేది తగ్గుతుందా, నేను ఇన్ని వాడాను తగ్గలేదు, సరే ఒకసారి మేడం గారిని ఫోన్ చేసి కనుక్కుందామని మేడం గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను. కనుక్కుంటే ఆవిడ షుగరే కాదండి, బీపీయే కాదు, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల రెండు వందల రకాల జబ్బులు తగ్గుతాయి, కావాలంటే అంతకుముందు వాడిన వాళ్ళు మనకు వీడియోలు పంపించారు, వీడియోలు కూడా మీకు పంపాను, అయ్యే మీరు చూసారు. ఇప్పుడు ఇది వాడితే మట్టికి హండ్రెడ్ పర్సెంట్ క్యూరు, ఇందులో ఎటువంటి డౌటు లేదు, కంపల్సరీగా తగ్గుతుంది, తగ్గిన వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు అని చెప్పని అన్నారు. అన్న తర్వాత సర్లే మేడం గారు అంత ఇదిగా చెప్తున్నారు కదా, అన్నీ వాడాం, జీవితాంతం షుగర్ వా షుగర్ మందులు వాడి లాస్ట్కి ఈ కాళ్ళు తీయించుకుని ఏళ్ళు తీయించుకుని బాధ ఎందుకు, సరే మనం కూడా ట్రై చేద్దామని చెప్పి నేను కూడా ఏంటంటే మేడం గారి చేత ప్రోడక్ట్ తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత సర్లే ముందు మరి దీన్ని ఎలా వాడుతుంది, మరి ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను ఏం చేశానంటే ముందే టెస్ట్ చేసుకున్నాను. షుగర్ టెస్ట్తోనే హెచ్బిఏవన్సీ టెస్ట్ రెండు చేసుకున్నాను. ఆ రెండు చేసుకున్నాను. అందులో షుగర్ వచ్చేసి మార్నింగ్ ఫాస్టింగ్ వచ్చి మూడు వందల యాభై ఉంది, హెచ్బిఏవన్సీ వచ్చి లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. అంటే లెవెన్ పాయింట్ ఫైవ్ అంటే బాగా ఎక్కువ. మామూలుగా ఒక షుగర్ లేని వ్యక్తికి ఆ టెస్ట్ చేస్తే ఆరు ఆరే ఉంటుంది, అలాంటిది నాకు ఏకంగా పదకొండు పాయింట్ ఐదు ఉంది. సర్లే ఏదైతే ఏదైంది ఇంకా అనేది ఇంకా దేవుడి మీద భారం వేసి వాడదాం, ఈ దేవుడు మనకు ఏదో ఏదో మనకు ఆరోగ్యం మెరుగుపడితే ఇలాంటిది ఏదో ఇచ్చాడేమో అనుకుని నేను ఏం చేశానంటే మేడం గారి దగ్గర ప్రోడక్ట్ తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత ఈ టెస్ట్లు అయిపోయిన తర్వాత డైలీ మార్నింగ్ టైం పొద్దున్న లెగ్గానే పరగడుపునాడు ఎలా వాడాలో ఏంటనేది చెప్పారు. అలాగే నేను వాడుకున్నాను. ట్యాబ్లెట్లకి ఇవన్నీ మానేశాను. మానేసిన తర్వాత పది సంవత్సరాలు పోయిన తర్వాత నేను చూస్తే ఇది షుగర్ టెస్ట్ చేసుకున్నాను, హెచ్బిఏవన్సీ చేసుకోలేదు. షుగర్ టెస్ట్ వచ్చి మూడు వందల యాభైలో ఉన్న షుగరు రెండు వందల యాభైకి వచ్చింది పది రోజులకి. నేను ఎటువంటి మెడిసిన్ వాడలేదు, ఎటువంటి పథ్యం కూడా చేయలేదు. మామూలుగా టీలు కూడా తాగేవాడిని, అన్నీ చేసేవాడిని, స్వీట్లు తిని అన్నీ చేసేవాడిని. అయినా కూడా నాకు రెండు వందల యాభైకి వచ్చింది. అది మిరాకిల్ అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇంకా మా వాళ్ళకి కూడా నేను చెప్పాను, వాళ్ళు కూడా వాడుతున్నారు. సరే ఏదో నా మాట ప్రకారం అంత అలాంటి మనిషి వాడుతున్నారు కాబట్టి మనం కూడా వాడి చూద్దామని చెప్పి వాళ్ళు కూడా అడిగారు, వాళ్ళు కూడా తెప్పించి ఇచ్చాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రోడక్ట్ ఎవరైనా వాడుకోవచ్చు.
ఏ కంప్లైంట్ ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, కంప్లైంట్ లేని వాళ్ళు వాడుకోవచ్చు. ఎవరు వాడినా సరే ఇది క్యూర్ అవుద్ది. లోపల ఏ కంప్లైంట్ నిమిత్తం వాడితే ఆ కంప్లైంట్తో పాటు లోపల ఉన్న కంప్లైంట్ కూడా మనకు పూర్తిగా క్యూర్ అయిపోతాయి. సరే, ఈ ప్రోడక్ట్ గురించి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ ప్రోడక్ట్ సింగపూర్ ప్రోడక్ట్. ఇది సింగపూర్ సింగపూర్ సైంటిస్టులు స్టెమ్ సెల్ టెక్నాలజీ అని ఈ ప్రోడక్ట్ తయారు చేశారు. స్టెమ్ సెల్ అంటే చిన్నప్పుడు మనం తల్లిపాలు తాగితే ఎంత ఆరోగ్యంగా ఉంటామో, ఎంత హ్యూమినిటీగా ఉంటామో అలాంటి టెక్నాలజీ అయితే దీన్ని తయారు చేశారు. ఈ స్టెమ్ సెల్ టెక్నాలజీ అనేది ఏంటంటే మన సెల్స్ అన్నీ కూడా డియాక్టివేట్ చేసి మనకి లోపల లివర్ కంప్లైంట్ అంటే లివర్ తగ్గిస్తుంది, కిడ్నీ అంటే కిడ్నీ తగ్గిస్తుంది. ఏంటి ఒకటి కాదు, ఏ కంప్లైంట్ ఉన్నా సరే లోపల నుంచి క్యూర్ చేస్తుంది. ప్యాంక్రియాస్ ఉంటుంది, షుగర్ ఉన్నవాడు ప్యాంక్రియాస్ చెడిపోతే షుగర్ వస్తుంది. అలాంటి ప్యాంక్రియాస్ని కూడా రిపేర్ చేస్తుంది. ఇప్పుడు ఎన్నాళ్ళు బట్టి మనం ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం, ఆ ట్యాబ్లెట్ ఏంటంటే రక్తంలో షుగర్ తీస్తుంది తప్ప ఎటువంటి ప్యాంక్రియాస్ని కూడా తగ్గిస్తుంది. అలాగే ఏదైనా సరే పూర్తిగా క్యూర్ అయిపోద్ది అనమాట. ఇది ఏది మనం ఒక దానికోసం వేసుకుని అన్నీ కూడా అన్ని ఆర్గాన్స్కి కూడా చాలా మేలు చేస్తుంది. జుట్టు ఊడిపోయినవాడికి కూడా జుట్టు వస్తుంది. ఏంటి అసలు ఒకటి కాదు, కంటి చూపు తగ్గిన వాళ్ళు కూడా కంటి చూపు మెరుగుపడుద్ది. మైండ్ ఏమైనా పని చేయకపోయినా మైండ్ పనిచేస్తుంది. ఇంకా బ్రెయిన్కి సంబంధించి ఒకటని కాదు, రెండు వందల డిసీజులు తగ్గుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా పూర్తిగా క్యూర్ అయిపోద్ది. ఇది ఇది మన ఇండియన్ గవర్నమెంట్ కూడా ఐఎఫ్ఎస్సి సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్, ఇది ఫుడ్ సప్లిమెంట్. ఇది ఇది ఎవరైనా వాడచ్చని మన ఇండియన్ గవర్నమెంట్ కూడా దీని గురించి సర్టిఫికేట్ ఇచ్చింది. కాబట్టి my dear friends, ఇది ఎటువంటి కెమికల్ ఏమీ లేదు. మన యూట్యూబ్లో మనం చెక్ చేసుకున్నా, గూగుల్లో చెక్ చేసుకున్నా ఈ ప్రోడక్ట్ అనేది చాలా అసలు మనం అంటాం కదా సర్వరోగ నివారణి సంజీవిని అని, అదే ఈ ప్రోడక్ట్ ఇది. దయచేసి నా మాట విని ఒకసారి దీని గురించి మీకు వీడియోలు కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్లో ఉంటాయి. ఆ ఫోన్ చేశారనుకో, ఈ ప్రోడక్ట్ గురించి మీకు ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ చెప్తాను. మీకు దాని గురించి ఏమైనా కావాలంటే మీకు మీకు ఫోన్కి వీడియోలు కూడా నేను పంపుతాను. ఇదైతే మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ వస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. మీరందరూ కూడా ఒకసారి నేను వీడియో పెడతాను. ఈ వీడియోలో ఈ ప్రోడక్ట్ ఎక్కడ పుట్టింది, ఎక్కడ తయారైంది, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో చివర నేను చెప్తాను ఈ ప్రోడక్ట్ ఎలా వాడాలో ఏంటి అనేది. మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది పెరాలసిస్ కాలుష్య పడిపోయిన వాళ్ళకి కూడా ఈ ప్రోడక్ట్ వాడుతుంటే కాలుష్య మామూలు అయిపోతుంది. ఇది చాలా చాలా ఉన్నాయి ఇందులోని, మీకు చెప్పాలంటే చాలా వీడియోలు మీరు పంపించవచ్చు. ఒకసారి మీరు నాకు ఆ పైన కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్ నాకు మీరు వాట్సాప్కి వచ్చి హాయ్ అని మెసేజ్ పెడితే ఇవన్నీ కూడా మీకు కావాల్సి ప్రోడక్ట్ సంబంధించిన అన్నీ కూడా వీడియోలన్నీ మీకు పెడతాను. మీరు అన్నీ చూసుకొని ఇది ఓకే అంటే మీరు యూజ్ చేయొచ్చు. కాబట్టి my dear friends, ఎందుకంటే ఒకసారి ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి. చూసిన తర్వాత ఈ ప్రోడక్ట్ ఏంటి అనేది మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. అయిన తర్వాత చివరి ఈ ప్రోడక్ట్ ఎలా వాడాలి ఏంటి అనేది నేను మీకు నేను డైరెక్ట్గా లైవ్లో చూపిస్తాను. ఓకేనా my dear friends, please watching my video.
ముందుకు వస్తున్నటువంటి మన న్యూ యంగ్ కంపెనీ అండి.
ఓకేనండి. ఒక ఇన్నోవేషన్ ని, ఒక ఇంటిగ్రిటీని, ఒక టీం వర్క్ ని హార్ట్ లైన్ గా ఉన్నటువంటి ఒక కంపెనీ. ఆ తర్వాత రెవల్యూషనైజింగ్ చేసేటటువంటి టెక్నాలజీలో ఒక మంచి మంచి ప్రోడక్ట్లు, మీటూ ప్రోడక్ట్లు కాకుండా మార్కెట్లో ఉన్నటువంటి ఒక ప్రోడక్ట్ ని తీసుకొచ్చి చేసి దీన్ని మీరు బిజినెస్ చేసుకోండి అని చెప్పి మన చేతుల్లో పెట్టకుండా ఒక యూనిక్ గా, ఫ్యూచరిస్టిక్ గా, టెక్నికల్ గా, సూపర్ గా ఫ్యూచరిస్టిక్ ప్రోడక్ట్ ని మన చేతుల్లో పెట్టడం ద్వారా మన లైఫ్ ని హెల్దీగా, ఆ తర్వాత ఇందాక నేను చెప్పినట్టు హ్యాపీ ఫ్యామిలీగా తీర్చిదిద్దటమే తన మిషన్ గా, ఒక సిగ్నేచర్ మిషన్ గా పెట్టినటువంటి ఒక కంపెనీ. ఆ కంపెనీలోకి మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నానండి. You are all welcome. ఓకేనా? సరే, ఓకే. ఆరోగ్యం కావాలి అని అంటే ఎలా వస్తుందండి మనకి? మనకి ఫస్ట్ కావాల్సింది అదే కదా, హెల్దీ ఫ్యామిలీ కదా. హెల్దీ ఫ్యామిలీ అని అంటే ఆరోగ్యకరమైనటువంటి ఫ్యామిలీ ముందు మనకు కావాల్సింది మెయిన్ గా అదే. అదంటూ ఉంటే డబ్బులు ఎలాగోలా మనం సంపాదించుకోవచ్చు అనేటటువంటిది అదొక సోషల్ నానుడి అది. ఓకేనా? సరే, అందుకని ముందు దాని గురించి ఆలోచిద్దాం, నో ఇష్యూ. ఓకే, మనకి ఆరోగ్యం ఎలా వస్తుంది అని అంటే, సరే ఆరోగ్యం రావడం కోసం ఈ రోజుకి మన మార్కెట్లో లక్ష ప్రోడక్ట్లు ఉన్నాయండి, చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి. కానీ అవన్నీ కూడా మనం చూసినయే, అవన్నీ కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వాడినవే, మనకి తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. కానీ మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఒక రివల్యూషన్ కావాలి, ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక ప్రోడక్ట్ కావాలి, ఒక బ్రేక్ త్రూ ఇన్ హెల్త్ లో కావాలి. బ్రేక్ త్రూ అంటే ఏంటి? ఒక ప్రోడక్ట్ ఎప్పుడు బ్రేక్ త్రూ అవుతుంది అని అంటే, ఇప్పుడు దాకా లేనటువంటి ఒక ప్రోడక్ట్ కొత్త ప్రోడక్ట్ మార్కెట్లోకి వస్తే అది బ్రేక్ త్రూ అంటారు. కానీ అది కంప్లీట్ బ్రేక్ త్రూ అవ్వదు. ఎప్పుడు అవుతుంది అని అంటే అది మార్కెట్లోకి వచ్చిన తర్వాత దాని పర్పస్ ఏదైతే ఉందో ఆ పర్పస్ని అది సర్వీస్ చేస్తేనే అది బ్రేక్ త్రూ ప్రోడక్ట్ అవుతుంది. అటువంటి ఒక బ్రేక్ త్రూ ప్రోడక్ట్ ని మీ ముందుకు ప్రజెంట్ చేయడం, ఈ రోజున నేను ప్రజెంట్ చేయడం అనేది I'm privileged అండి, I'm lucky. ఓకేనా? ఇది ఒక రెవల్యూషన్ అని చెప్పి చెప్పడానికి కారణం ఏంటంటే సార్, టెక్నాలజీలో ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ అయినటువంటి ఒక స్టెమ్ సెల్ టెక్నాలజీని మన ప్రోడక్ట్ లో మనకి మన ఆరోగ్యం కోసం ఇందులో పొందుపరచడం అని అన్నది జరిగింది. ఇది ఏదైతే స్టెమ్ సెల్ టెక్నాలజీ ఉందో అది ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ అండి. ఇప్పుడు కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి టెక్నాలజీ. అది మనం ఇంకొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లోకి తీసుకెళ్ళటానికి మనం చేసినటువంటి ప్రయత్నమే మన ఈ క్యూర్ సెల్ అండి. కేవలంలో కేవలం స్టెమ్ సెల్ టెక్నాలజీ ఒకటేనా మన ప్రోడక్ట్ లో ఉంది అని అంటే కాదండి. మన ఆరోగ్యానికి కావాల్సినటువంటి, అంటే ఆరోగ్యం రావాలి అని అంటే అనారోగ్యం తీసుకొచ్చేటటువంటి ఏ ఏ కారణాలైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఒక సమాధానం ఉంటే, వాటన్నిటికీ కూడా మనం సమాధానం చెప్పగలిగితే, వాటన్నిటిని కూడా మనం ఎదుర్కోగలిగితే మనకు ఆరోగ్యం వచ్చినట్టే లెక్క. ఓకేనా? అటువంటి వాటన్నిటినీ కూడా అడ్రస్ చేస్తూ, ఆన్సర్ ఇస్తూ, వాటిని నలిఫై చేస్తూ, వాటిని మన బాడీలో నుంచి ఎరాడికేట్ చేస్తూ మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి సైనర్జిస్టిక్ బ్లెండ్ అయినటువంటి తొమ్మిది ఇంగ్రీడియంట్స్, వీటన్నిటిని కలిపి మన యొక్క ఈ రెవల్యూషన్ ప్రోడక్ట్ అని అన్నది ఈ రోజున మన ముందుకు రాబోతుందండి. ఓకేనా? చూద్దాం.
ఒక ప్రోడక్ట్ అని అనగానే మనకి ఫస్ట్ వచ్చేటటువంటిది ఏంటి అని అంటే, ఇది కొత్త ప్రోడక్ట్ అండి, దీన్ని నమ్మటం ఎలాగా, ఇప్పుడు దాకా ఎలాగండి, ఏంటి అని అంటే, ఇది ఎట్లాంటి ప్రోడక్ట్ మనకు తెలియదు కదండి, దీని క్వాలిటీ ఏంటో నాకు తెలియదు కదండి అని అంటే, సార్ దీన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి నేను ఎలాగూ దీని క్వాలిటీ మంచిదనే చెప్తాను, కానీ చెప్పాల్సింది నేను కాదు సార్. ఈ ప్రోడక్ట్ మంచిది అని చెప్పి చెప్పాల్సింది నేను కానే కాదు. మరి ఎవరు చెప్పాలి? వరల్డ్ ఫేమస్ అన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి సార్. ఆ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి హెల్త్కి సంబంధించినవి. ఆ తర్వాత ఈ ప్రోడక్ట్ ఎక్కడ తయారవుతుంది, దేంతో తయారవుతుంది, తయారవుతున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి యొక్క ప్యూరిటీ ఏంటి, వాటి యొక్క ఎఫికసీ ఏంటి, తయారవుతున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి యొక్క ప్యూరిటీ ఏంటి, వాటి యొక్క ఎఫికసీ ఏంటి, వాటి యొక్క సేఫ్టీ ఏంటి, వీటన్నిటినీ కూడా టెస్ట్ చేసి అవన్నీ కూడా సేఫ్ అని చెప్పేసి ఎండార్స్ చేసినటువంటి ఒక ప్రోడక్ట్నే మన న్యూ యంగ్ మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్కి ఒక క్వాలిటీ ఉందో ఆ ప్రోడక్ట్ రిజల్ట్ ఇవ్వడం అనేది గ్యారంటీ అవుతుంది సార్. అటువంటి ఒక పదహారు సంస్థల యొక్క పేర్లే నేను మీ ముందు ఈ రోజున ఇక్కడ ఉంచడం అనేది జరిగింది. ఇన్ని చెప్పినాయి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి టెస్ట్లన్నీ కూడా మన ప్రోడక్ట్ మీద జరిగిన తర్వాతే ఈ ప్రోడక్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అని చెప్పి తెలిసిన తర్వాతే మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, the source of action ఏంటి? మనం ఏదో ఫ్యూచరిస్టిక్ స్టెమ్ సెల్ అని అని చెప్పి చెప్తున్నాం కదా, అసలు ఈ స్టెమ్ సెల్ అంటే ఏంటి, దీని గురించి చిన్నగా తెలుసుకుందాం సార్. మనం సైంటిస్టులు కాదు, ప్రొఫెసర్లు కాదు, మనం ఏమి డాక్టర్లు కూడా కాదు, ఓకేనా? సింపుల్ గానే తెలుసుకుందాం సార్. మన బాడీ మొత్తం కూడా సెల్స్ తోనే తయారైంది సార్. అది ఎలాగంటారా, ఇప్పుడు తల్లి యొక్క అండము, తండ్రి యొక్క శుక్రకణం ఈ రెండు కలిసినప్పుడు ఒక జైగోట్ వస్తుంది సార్. ఆ కణమే ఆ తర్వాత దీన్ని ఎంబ్రియోనిక్ స్టెమ్ సెల్ అంటారు. ఆ కణమే సార్ ఆ తర్వాత తర్వాత డెవలప్ అయ్యి మన బాడీలో ఉండేటటువంటి ప్రతి పార్ట్ని క్రియేట్ చేస్తుంది సార్. ప్రతి పార్ట్ని క్రియేట్ చేస్తుంది. అన్ని పార్ట్లు కూడా తయారయ్యేది ఈ ఒక్క సెల్ నుంచే. ఫస్ట్ ఉండేది ఒక్కటే సెల్, ఆ తర్వాత నుంచి మిగతా అన్నీ వస్తాయి అన్నమాట. మనకి అన్నీ వస్తాయి. ఇక్కడ నేను కొన్ని చూపించాను, ఎముకల దగ్గర నుంచి అన్ని మొత్తం ఏ టు జెడ్ అన్ని వచ్చేది ఈ ఒక్క సెల్ నుంచే వస్తాయి. అంటే వీటన్నిటిలో కూడా ఉండేది ఈ సెల్సే, ఓకేనా? ఇప్పుడు ఈ ఇందులో ఉండేటటువంటి ఈ ఆర్గాన్స్ లో, మన బాడీలో ఉండేటటువంటి ఆర్గాన్స్ లో ఉండేటటువంటి సెల్స్ ఇప్పుడు చూడండి, హార్ట్ హార్ట్ పనిచేస్తుంది అంటే హార్ట్ లో ఉండే సెల్స్ పనిచేస్తున్నాయి అని, లివర్ పనిచేస్తుంది అని అంటే లివర్ లో ఉండే సెల్స్ పనిచేస్తున్నాయి అనే కదా అర్థం. ఇటువంటి సెల్స్ ఆ ఆర్గాన్ లో ఉండేటటువంటి సెల్స్ ఎప్పుడైనా సరే ఫెయిల్ అయినాయి అనుకోండి, ఫంక్షన్ చేయలేదు అనుకోండి, సరిగ్గా చేయలేకపోయినాయి అనుకోండి, అప్పుడు మనకి ఆ ఆర్గాన్ దగ్గర నుంచి ఒక ఇల్నెస్ వస్తుంది, అంటే ఒక రుగ్మత వస్తుంది, ఒక అనారోగ్యం అనేది రావడం అని అన్నది జరుగుతుంది. అంటే యథావత మనకి ఇప్పుడు అర్థమైంది ఏంటి, మన బాడీలో మొత్తం ఉండేది సెల్సే, ఒక సెల్ నుంచి ఈ బాడీ మొత్తం తయారైంది. ఆ తర్వాత మన బాడీలో ఉండేటటువంటి సెల్స్ ఎక్కడైనా సరే పని చేయకపోతే, సరిగా పని చేయకపోతే అక్కడ మనకి అనారోగ్యం రావడం అని అన్నది జరుగుతుంది. ఓకేనా?
ఒకవేళ ఇన్ కేస్ మనకు వచ్చేటటువంటి రుగ్మత ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ఇంపైర్డ్ ఫంక్షనాలిటీ వల్ల వచ్చేటటువంటి రోగాలే. ఓకేనండి, వచ్చేటటువంటి రుగ్మతలే. ఇది ఫస్ట్ బేసిక్గా అర్థం చేసుకోండి సార్, మీరు ఎవరికైనా చెప్పడానికి ఇది సింపుల్ వే అనమాట. ఓకేనా, మనకు వచ్చేటటువంటి ఏ రుగ్మత అయినా సరే రావడానికి కారణం ఇదే అనమాట. ఒకవేళ ఈ malfunction, impaired function of cells ని మనం కరెక్ట్ చేయగలిగితే, మనం గనక ఈ ఫంక్షన్ చేసేటటువంటి సెల్స్ ని కరెక్ట్ గా పనిచేసేటట్టు మనం చేయగలిగితే మనకు ఆరోగ్యం వస్తుంది. అంతే కదా, సింపుల్ కదా. అది పని చేయకపోవడం వల్ల అనారోగ్యం వస్తుంది, పని చేసేటట్టు చేస్తే ఆరోగ్యం వస్తుంది. Simple, as simple as that sir. అలా పని చేయించేటటువంటి ప్రోడక్టే మన ఈ యొక్క CURE CELL అండి. ఈ CURE CELL ఏముంది, ఎందుకని అది అలా పనిచేస్తుంది అని అంటే సార్, తల్లి నుంచి వచ్చేటటువంటి, అది చెప్పాను కదా జైగోట్ అని చెప్పేసి, మళ్ళీ అదేదైతే ఉందో ఎంబ్రియోనిక్ సెల్ అని చెప్పి చెప్పాను, దాన్ని స్టెమ్ సెల్ అంటారని చెప్పి చెప్పాను. ఒక సైంటిస్ట్ ఏం చేశాడంటే సార్, రూపంలో, గుణంలో, పనితనంలో మన మానవ స్టెమ్ సెల్ లా మూల కణంలాగా పనిచేసేటటువంటి సెల్స్ ని ప్లాంట్ లో కనిపెట్టాడు సార్. ఒక ప్లాంట్ లో కనిపెట్టాడు. ఈ ప్లాంట్ లో ఉన్నటువంటి ఈ స్టెమ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎట్లాంటి రూపంలో, గుణంలో, పనితనంలో, అవి పనిచేసేటటువంటి విధానంలో అన్ని కూడా సిమిలర్ అన్నమాట. మరి అటువంటప్పుడు ఆ ప్లాంట్ స్టెమ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలోకి మనం తీసుకోగలిగితే మన బాడీలో ఉండేటటువంటి మాల్ ఫంక్షనింగ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం రిపేర్ చేయొచ్చు అనేటటువంటి ఒక సూపర్ ఫ్యూచరిస్టిక్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ టెక్నాలజీ యొక్క పేరు ఫైటోసెల్టెక్ అండి. దీనికి ఇంటర్నేషనల్ ఇన్నోవేషన్ అవార్డు రావడం అనేది జరిగింది. ఈ స్టెమ్ సెల్స్ ని అతను కనిపెట్టినటువంటి రెండు ప్లాంట్స్ ఏవి అని అంటే ఒకటి మాలస్ డొమెస్టికా, రెండు సోలార్ వైటిస్. ఈ రెండింటి నుంచి మానవ స్టెమ్ సెల్స్ ని ఈ రెండింటి నుంచి బయటికి తీశాడు. ఓకేనా? ఇవేం చేస్తాయి అని అంటే ఇందాక నేను చెప్పాను కదా మాల్ ఫంక్షనింగ్ ఆఫ్ సెల్స్, ఆ మాల్ ఫంక్షనింగ్ ని ఇవి కరెక్ట్ చేస్తాయి, సెల్స్ ని రెజ్యూనేట్ చేస్తాయి, సెల్స్ ని రెన్యూ చేస్తాయి, సెల్స్ ని రీవైటలైజ్ చేస్తాయి, ఆ తర్వాత సెల్స్ ని రిపేర్ చేస్తాయి. ఆ తర్వాత ఆ సెల్ కనుక చనిపోవడం అని జరిగితే ఆ సెల్ దగ్గర ఇంకొక సెల్ పుట్టేటట్టుగా దాన్ని స్టిమ్యులేట్ చేస్తాయి అన్నమాట. ఈ రకంగా సెల్ పరంగా వచ్చేటటువంటి ప్రతి ప్రాబ్లంకి మనం ఇచ్చేటటువంటి ఈ Malus domestica and solar vitis నుంచి తీసినటువంటి స్టెమ్ సెల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So this is a complete and comprehensive health supplement అని చెప్పి చెప్పొచ్చు.
అసలు ఈ సెల్ ఇలా ఎందుకు తయారవుతుంది? ఒక రోజున బాగా పనిచేసి రెండో రోజుకి ఇలా ఎందుకు ఇటువంటి ప్రాబ్లం వస్తుంది? ఇలా ప్రాబ్లం రావడానికి కారణాలు కొన్ని ఉన్నాయండి. ఆ కారణాలని తట్టుకొని మన బాడీ నిలబడటం కోసం, ఆ రకంగా మనకు వచ్చేటటువంటి అనారోగ్యాన్ని అరికట్టడం కోసం, రాకుండా చేయటం కోసం, ఒకవేళ వస్తే దాన్ని సప్రెస్ చేయడం కోసం, దాని గ్రోత్ని అరికట్టడం కోసం, దాన్ని వెనక్కి పంపించడం కోసం యూనిక్ సినర్జిస్టిక్ బ్లెండ్ అని అన్నది ఒక సైంటిఫిక్ రేషనల్తో మన కంపెనీ వాళ్ళు ఏర్చి కూర్చి ఇచ్చేయడం అని అన్నది జరిగిందండి. అందులో మొట్టమొదటి ఇంగ్రీడియంట్ వచ్చేసి అకాయ్ బెర్రీ అండి, రెండోది వచ్చేసేసి బ్లూబెర్రీ, మూడోది వచ్చేసి క్లోరెల్లా, నాలుగోది వచ్చేసి ఆస్టాక్సాంతిన్ అండి. ఇవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్లు అనమాట. ఆ తర్వాత ఐదో వచ్చేసి బార్లీ గ్రాస్, ఆ తర్వాత ఆరోది black cohosh, seven eight nine వచ్చేసి ఒమేగా త్రీ సిక్స్ నైన్ అనేటటువంటి ఒక మూడు ఫ్యాటీ యాసిడ్స్ అన్నమాట. ఇవన్నీ కలిపి మన బాడీలో వచ్చేటటువంటి మెయిన్ ప్రాబ్లమ్స్ కి కారణమైనటువంటి మొదటిది ఇన్ఫ్లమేషన్, రెండోది ఆక్సిడేటివ్ స్ట్రెస్, మూడోది వచ్చేసేసి మన అండర్ న్యూట్రిషన్, నాలుగోది వచ్చేసేసి టాక్సిఫికేషన్. అంటే మనం తినే ఫుడ్ ద్వారా వచ్చేటటువంటి టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో మన బాడీలో వాటన్నిటిని కూడా బయటికి పంపించేసి సెల్ కి ప్రొటెక్షన్ ఇస్తున్నాయండి. సెల్ పాడవకుండా, సెల్ కరెక్ట్ గా పనిచేసేటట్టుగా. చూడండి ఇక్కడ ఈ కాంబినేషన్ చూడండి, ఎందుకని రేషనల్ అని అన్నాను. మిగతా కంపెనీలో ఉండేటటువంటి ప్రోడక్ట్ కి మన ప్రోడక్ట్ కి ఉన్నటువంటి బేసిక్ డిఫరెన్స్ అండి. That is the అని మనకి రిజల్ట్స్ వస్తాయి. That is what we have been experiencing అండి. Faster onset of action and faster results. ఈ అడ్మినిస్ట్రేషన్ లో ఈ ప్రోడక్ట్ ని తీసుకునేటటువంటి విధానంలో పొరపాట్లు జరిగితే మీకు రిజల్ట్స్ లేట్ అవుతాయి సార్. కాబట్టి ఈ అడ్మినిస్ట్రేషన్ ని మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి, ఓకేనా? Then ఇకపోతే ఈ ప్రోడక్ట్ దేనికి పనిచేస్తుంది, ఎటువంటి వాటికి పనిచేస్తుంది, ఎన్నిటికి పనిచేస్తుంది, ఎన్ని రుగ్మతలకు పనిచేస్తుంది అని అంటే సార్ బేసిక్గా చెప్పుకోవాలి అని అంటే దీనికి ఉన్నటువంటి సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్, సైంటిఫిక్ రేషనల్ వీటన్నిటి ద్వారా మనకి ఎస్టాబ్లిష్ అయింది ఏంటి అని అంటే ఇది రెండు వందల పైచిలుకు క్రానిక్ డిజార్డర్స్కి ఇది బాగా పనిచేస్తుందండి, ఓకేనా? ఇది పని చేస్తుంది అని ఇక్కడ చెప్తున్నాను, కానీ ఆల్రెడీ పని చేసింది అని చెప్పేసి వాడిన వాళ్ళు ఎండార్స్ చేసి, వాడిన వాళ్ళు విట్నెస్ చేసి, వాడిన వాళ్ళు మనందరికీ చెప్పి మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి కొన్ని ఇండికేషన్స్ ఉన్నాయి సార్, అవి మీకు చెప్తున్నాను. అందులో ఒకటి బీపీ, రెండు హార్ట్ ప్రాబ్లమ్స్, మూడు కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, నాలుగు ఎనీమియా, ఐదు వచ్చేసి లివర్ ప్రాబ్లమ్స్ అండి, తర్వాత డయాబెటీస్, డయాబెటిక్ గ్యాంగ్రీన్, ఆ తర్వాత పెరాలసిస్ అండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అండి, asthmatic conditions, skin problems like psoriasis and vitiligo and varicose veins అండి, తర్వాత క్యాన్సర్ అండి, ఆ తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, ఆ తర్వాత జాయింట్ పెయిన్స్. ఇక్కడ ఇంకొకటి కూడా యాడ్ అయిందండి ఈసారి, అదేంటి అని అంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అండి. సార్ ఇక్కడ మేము తీసుకొస్తున్నటువంటి ఏ ఇండికేషన్ అయినా సరే, ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ పదహారు ఇండికేషన్స్ లో కేవలం ఒక్క పేషెంట్ మీద పనిచేస్తే నేను ఇక్కడ తీసుకురావట్లేదండి.
కొన్ని వందల మంది పేషెంట్స్ దీన్ని ఎండార్స్ చేశారండి. కొంత కొన్ని వందల మంది పేషెంట్స్ వీటన్నిటిని కూడా ఇలా పనిచేసింది అని చెప్పి మనకి ప్రూఫ్ ఇచ్చారండి. అప్పుడే నేను తీసుకొచ్చి ఈ స్లైడ్ లో అవి పెట్టడం అనేది జరిగింది. ఈ రోజు నేను పెడుతుంది న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కి సంబంధించినటువంటి ఒక స్లైడ్ అనమాట. చూడండి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ లో కూడా మనకి ఈ రోజున సఫిషియంట్ సఫిషియంట్ ఇది దొరికింది అండి, టెస్టిమోనియల్స్ దొరికింది. చూడండి sir, this is not a medicine అండి, ఇది మందు కాదు. మందు అయితే ఏ మందు దేనికి పనిచేయాలో దానికే పనిచేస్తుంది. కానీ ఇది మన బాడీ మొత్తం మీద ఉండేటటువంటి సెల్ సెల్యులార్ లెవెల్కి వెళ్ళి పనిచేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయుధం అండి. ఓకేనా? Though it is two hundred plus chronic disorders కి ఇదైనా కూడా వీటన్నిటిలో కూడా అద్భుతంగా పనిచేసింది అనేటటువంటి ఒక వాక్యాన్ని మనం చెప్పొచ్చండి ఎవరికైనా సరే. ఓకేనా? చేస్తుంది అని అందరూ చెప్తారండి, చేసింది అని చెప్పేవాడు గొప్పోడు. ఎస్, we are గొప్పవాళ్ళు అండి. ఓకేనా? ఇకపోతే ఈ ప్రోడక్ట్ అండి చాలా సేఫ్ ప్రోడక్ట్. ఎందుకంటే మనం చూసినటువంటి ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఏది కూడా కెమికల్ లేదు, అందులో ప్రిజర్వేటివ్స్ లేవు, ఏ రకమైనటువంటి కెమికల్స్ లేవు. ఆ తర్వాత ఈ తయారు చేసే విధానంలో కూడా, ఈ ప్రోడక్ట్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసే విధానంలో కూడా ఇవన్నీ కూడా వితౌట్ ఆల్కహాల్ అండ్ లెసిథిన్ ఇవి ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది జరిగిందనమాట. అందుకనే the purity and clarity and activity ఈ మూడు కూడా ఎంత బెస్ట్గా రావడం అనేది జరిగిందనమాట. ఓకేనా? Every one can use without any adverse effects. ఓకేనా? కానీ గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టిందండి. ఆ రూల్స్ ప్రకారం ఈ ప్రోడక్ట్ని ఎవరు తీసుకోకూడదు అని అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోకూడదండి. ఓకేనా? ఆ తర్వాత లాక్టేటింగ్ మదర్ అంటే పిల్లలకి పాలిచ్చేటటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాలిచ్చేటప్పుడు ఆ పీరియడ్లో తీసుకోకూడదు అనమాట. ఆ తర్వాత చిన్న పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ని వాడకూడదు. ఇది వాడటం వల్ల వాళ్ళకి ఏదో నష్టం జరిగిద్దని కాదండి. ఎందుకంటే వాళ్ళు యాపిల్స్ తింటున్నారు, నేరేడుకాయలు తింటున్నారు, కావాలంటే ఇప్పుడు మనకి అమెజాన్ వాళ్ళు, బ్లింకిట్ వాళ్ళు బ్లూబెర్రీస్ కూడా తీసుకొచ్చేస్తున్నారు. ఓకేనా? అవి కూడా తినొచ్చు. కాకపోతే ఒక గవర్నమెంట్ రూల్ ప్రకారం చెప్తున్నటువంటి ఒక విషయం అన్నమాట ఇది. ఓకేనా? సో ఇప్పుడు దాకా మనం ప్రోడక్ట్ చూసామండి, ఒక ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీకి సంబంధించినటువంటివి ప్లస్ మనకి టోటల్ గా ప్రివెన్షన్ చేసేటటువంటి సినర్జిస్టిక్ బ్లెండ్, ఇవి రెండు కలిపి ఒక యూనిక్ వే ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి క్యూస్.
హాయ్ ఫ్రెండ్స్, ప్యాకెట్ ఇలా వస్తాయి. ప్యాకెట్లు ఇవి రెండు ప్యాకెట్లు వస్తాయి మనకి. ఐదు వేల ఎనిమిది వందలకి రెండు ప్యాకెట్లు వస్తాయి. ఇంకా ఒక ప్యాకెట్ ఓపెన్ చేయలేదు, ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఓపెన్ చేశాను నేను. ఈ ప్యాకెట్లో వచ్చి ఇలాంటి ప్యాకెట్లు ఇరవై వస్తాయి అన్నమాట. ఒక ప్యాకెట్కి వచ్చి ఇలాంటి ఇరవై వస్తాయి. దీన్ని మార్నింగ్ టైం మార్నింగ్ టైం ఏం చేయాలంటే దీన్ని ఇలా కట్ చేసుకుని దీన్ని మన నాలుక కింద నాలుక కింద ఈ పౌడర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే ఆ నాలుక కింద నుంచి లాలాజలం వచ్చి మళ్ళీ అదే టైంలో నా నాలుక కింద నుంచి వెళ్ళిపోద్ది. అంటే మనం ఇది మింగకూడదు, మింగకుండా నాలుక కింద నుంచి లాలాజలంతో పాటు నాలుక కింద నుంచి వెళ్ళిపోద్ది ఇది. అలా వెళ్ళిపోయిన ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయిన తర్వాత రెండు రెండు గ్లాసులు నీళ్లు, గోరువెచ్చని నీళ్లు, రెండు గ్లాసులు నీళ్లు తాగితే సరిపోతుంది. ఇలా వచ్చి దీని టేస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది. తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఇది మనం పందారు అనుకుంటాం కానీ పందారు కాదు, ఫ్రూట్స్ నుంచి వచ్చే షుగర్ అనమాట. దానివల్ల తీయగా ఉంటుంది. అది మన ఫ్రూట్స్ నుంచి వచ్చే షుగర్, మనం ఫ్రూట్స్ తిన్నా మనకి షుగర్ పెరగదు, ఎందుకంటే ఫ్రూట్స్లో ఉండేది వేరు, ఆ షుగర్ వేరు, మామూలు మనం తీసుకుని పందారు వేరు, అదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తీ తీయగా పుల్ల పుల్లగా. మన రస్నా పౌడర్ నోట్లో వేసుకుంటే అంత తీ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది, అలా ఉంటుంది. ఇలా లోపల వేసుకుని నేను ఐదు నిమిషాలు ఉంచాను. ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత అది లాలాజలంతో పాటు కిందకి వెళ్ళిపోయింది. అది కిందకి వెళ్ళిపోయిన తర్వాత నేనంటే మీకు చూపించడం కోసం ఇప్పుడు తాగుతున్నాను. మామూలుగా అయితే మనకి గోరువెచ్చని నీళ్లు రెండు గ్లాసుల నీళ్లు, ఇది కిందకి వెళ్ళిపోయిన తర్వాత గోరువెచ్చని నీళ్లు రెండు గ్లాసుల నీళ్లు తాగాలి మనం. తాగిన తర్వాత ఒక గంట వరకు ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఉండాలి. అలా ఉన్నట్టయితే మనం నేను చెప్పినట్టు చెప్పినట్టు మీరు చేయగలిగితే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంతేగాని మనం తాగేసి మనం ఇది అయిపోయిన తర్వాత నీళ్ళు సరిగ్గా తాగకపోయినా, లేకపోతే ఒక గంట గ్యాప్ ఇవ్వకుండా, లేకపోతే ఏమైనా తినేసినా ఏమైనా తాగేసినా మళ్ళీ రిజల్ట్ రాదు. ఎందుకంటే మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టి మనం తెప్పించుకుంటున్నాం కాబట్టి మనం వాడేమనుకో హండ్రెడ్ పర్సెంట్ మనం ఎలా చెప్తే అలా దీని ప్రాసెస్ ప్రకారం వాడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తాయి. ఇది వాడి మామూలు టైంలో మనం రెండు నుంచి మూడు రెండు మూడు లీటర్లు తీసుకుంటాం. కానీ ఇది వాడిన తర్వాత మనం ఏం చేయాలంటే మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు తీసుకోవాలి మనం. అలా వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో సెల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇది ప్రోడక్ట్ వాడే విధానం ఇది. మీరు మేము కూడా వాడతామంటే స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, ఆ నెంబర్కి ఒకసారి నాకు ఫోన్ చేస్తే మీకు ప్రోడక్ట్ గురించి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియోస్ పెడతాను వాట్సాప్కి. మీరు అన్నీ పూర్తిగా చూసి మీకు యూట్యూబ్లో అటులో వీటిలో మామూలుగా మీరు అది ఎందులో అయితే చెక్ చేస్తారో అందులో చెక్ చేసుకొని ఈ ప్రోడక్ట్ గురించి మనం ఎక్కడ చెక్ చేసుకున్నా దీని గురించి పాజిటివ్ రివ్యూ తప్ప ఎక్కడ నెగిటివ్ అనేది రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇది వాడటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనకి క్యూర్ అవ్వడం పక్కా. నేను ఆల్రెడీ వాడుతున్నాను పది రోజుల నుంచి, నాకు మంచి రిజల్ట్ వచ్చినాయి. చాలా ఎనర్జెటిక్గా ఉంది, టయానికి నిద్ర పడుతుంది, ఆకలి కూడా టయానికి వేస్తుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, అన్నీ ఒకటి కాదు. ఇదివరకు కూడా నేను చాలా హ్యా యాక్టివ్గా హెల్తీగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా నాతో ఈ ప్రోడక్ట్ వాడుకొని మీ పక్కన వాళ్ళకి ఎవరికైనా షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఎవరికైనా సరే ఎటువంటి రోగం ఉన్నా సరే, డాక్టర్ గారు ఈ మనిషి ఇంకా అయిపోయిందమ్మా మేము ఏం చేయలేం, మీరు ఈ మనిషి ఇంటికి తీసుకుపోవచ్చు అనుకున్న మనిషికి కూడా మీరు ఈ ప్రోడక్ట్ వాడితే ఆ మనిషి లేచి ఆ మనిషి ఆ పనులు చేసుకుంటాడు. చాలామంది ముసలి వాళ్ళని ఆన్లైన్లో మంచాల మీద మనం చూస్తూ ఉంటాం, వాళ్ళకి సేవ చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ పట్టుకెళ్ళి వాళ్ళకి వేస్తే వాళ్ళు శుభ్రంగా లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో అంతా చూసినందుకు thank you, ధన్యవాదాలు.